నమస్కారం అండి. అక్టోబర్ 12వ తేదీ నుంచి అక్టోబర్ 18వ తేదీ వరకు ఈ వారము 12 రాసుల వారికి ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాము. అందులో ముందుగా మేషరాశి. ఈ మేషరాశి వారికి అన్ని విషయాలలో కలిసి వస్తుంది. ఆదాయం అభివృద్ధి చెందుతుంది. వృషభ రాశి, మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబంలో శుభ కార్యక్రమాలు చేస్తారు. మిథున రాశి, వృత్తి వ్యాపారాల్లో బాగా రాణిస్తారు. తల్లి ఆశీస్సులు లభిస్తాయి. కర్కాటక రాశి, చాలా రోజుల తర్వాత సంతోషకరమైనటువంటి వాతావరణం అనేది ఉంటుంది. సింహరాశి, రియల్ ఎస్టేట్ రంగంలో లాభాలు గడిస్తారు. సంఘంలో పలుకుబడి పెరుగుతుంది. కన్యా రాశి, నూతన వ్యవహారాలు ప్రారంభమవుతాయి. కష్టపడితేనే డబ్బు వస్తుంది. తులారాశి, అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు. మంచి లాభాలను అందుకుంటారు. వృశ్చిక రాశి, మాటకి విలువ పెరుగుతుంది. వృత్తి ఉద్యోగాల్లో రాణిస్తారు. ధనుసు రాశి, నూతన వ్యాపారాలు లభిస్తాయి. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. మకర రాశి, వ్యవసాయ రంగంలో అభివృద్ధి, ఆత్మీయులతో కలయిక ఉంటుంది. కుంభరాశి, ఆ ఖర్చులు ఎక్కువగా పెరుగుతాయి. వ్యాపారంలో జాగ్రత్తలుగా ఉండండి, అంటే పాటించాలి. ఇంకా మీనరాశి, ప్రతి పనిలో గట్టిగా పోటీ ఉంటుంది. శుభ కార్యక్రమాలు చేస్తారు.